Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం శ్రీశైలం నుంచి పులివెందుల వెళ్ళే service number 6163 APSRTC express bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ పులివెందుల డిపోకి చెందిన ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 5 గంటలకు శ్రీశైలం బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. సాయంకాలం 5 గంటల 30 నిమిషాలకు శ్రీశైలం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా దోర్నాల, మార్కాపురం, కంబం, పోరుమామిళ్ళ, మైదుకూరు, కడప, వేంపల్లి మీదుగా పులివెందులకైతే చేరుకుంటుంది. ఈ బస్ దోర్నాలకు రాత్రి 7 గంటల 15 నిమిషాలకు, మార్కాపురంకు రాత్రి 8 గంటలకు చేరుకొని తిరిగి 8 గంటల 30 నిమిషాలకైతే బయలుదేరుతుంది. అలాగే ఈ బస్ ఖమ్మంకు రాత్రి 9 గంటల 15 నిమిషాలకు, పోరుమామిళ్లకు రాత్రి 11 గంటల 15 నిమిషాలకు, మైదుకూరుకు అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాలకు, కడపకు అర్ధరాత్రి 1 గంట 30 నిమిషాలకు, వేంపల్లికి అర్ధరాత్రి 2 గంటల 30 నిమిషాలకు, పులివెందులకు తెల్లవారుజామున 3 గంటల 15 నిమిషాలకైతే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి పులివెందులకు సుమారుగా 320 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 45 నిమిషాలు. శ్రీశైలం నుంచి పులివెందులకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 580 రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం పులివెందుల నుంచి శ్రీశైలం వెళ్ళే service number 6162 APSRTC express bus యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు ఉదయం 6 గంటల 30 నిమిషాలకు పులివెందుల బస్ స్టాండ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఉదయం 7 గంటలకు పులివెందుల నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ ప్రొద్దుటూరుకు ఉదయం 9 గంటలకు, మైదుకూరుకు ఉదయం 9 గంటల 30 నిమిషాలకు, మార్కాపురంకు మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలకు, దోర్నాలకు మధ్యాహ్నం 2 గంటలకు, సున్నిపెంటకు మధ్యాహ్నం 3 గంటల 45 నిమిషాలకు, అలాగే శ్రీశైలంకు సాయంకాలం 4 గంటల 30 నిమిషాలకైతే చేరుకుంటుంది. పులివెందుల నుంచి శ్రీశైలంకు టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 30 నిమిషాలు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, పులివెందుల నుంచి శ్రీశైలం వచ్చేటప్పుడేమో ఈ బస్ వయా ప్రొద్దుటూరు మీదుగా శ్రీశైలం అయితే చేరుకుంటుంది. శ్రీశైలం నుంచి పులివెందుల వెళ్ళేటప్పుడు వయా కడప మీదుగా అయితే వెళ్తుంది. ఈ విషయం గమనించగలరు. Please like and subscribe my YouTube channel. Thank you.